Hello అందరికీ, welcome back to our channel DHEERU'S KITCHEN. Today మన కిచెన్లో మరొక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూసేద్దాం. చాలా అంటే చాలా హెల్దీ అండ్ సింపుల్ అండి. పిల్లలకు ఇలా బ్రేక్ఫాస్ట్లో పెడితే పూర్తి బాక్స్ ఖాళీ అవ్వాల్సిందే. ఆ రెసిపీ విధానం చూద్దాం. ఇప్పుడు మఖానాను గోరువెచ్చని నీళ్ళలో ఒక 2-3 నిమిషాల పాటు ఇలా వేయడం వల్ల సాఫ్ట్గా అవుతాయి. అలా అయిన మఖానాను ఇలా మెత్తగా చిదిమేసుకోవాలి. అందులో కొద్దిగా క్యారెట్ తురుము, క్యాప్సికమ్ తురుము, పన్నీర్ తురుము యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా మిరియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో ఉన్న తడే సరిపోతుందండి, సపరేట్గా వాటర్ ఏం వేయాల్సిన పని లేదు. ఇలా టిక్కీలాగా రెడీ చేసుకోవాలి అన్నింటిని కూడా. చూడండి, ఇలా రెడీ చేసుకొని షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. డీప్ ఫ్రై అవసరం లేదండి. షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ కాస్త హీట్ ఎక్కాక గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ టిక్కీలను ఒక్కొక్కటిగా అందులో యాడ్ చేసుకుని రెండు వైపులా కూడా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో షాలో ఫ్రై చేసుకోవాలి. అప్పటి వరకు మనం చపాతీ పిండి ఉంటుంది కదండి, దాన్ని వీలైనంత పలుచగా దాల్చుకొని ఇలా చిన్న చిన్నగా చపాతీలాగా రెడీ చేసుకోవాలి. చూడండి, చపాతీలు కూడా మనకు రెడీ అయిపోయాయి. మరోపక్క టిక్కీలు కూడా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి రెడీగా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా టేస్ట్గా ఉంటాయి. డైరెక్ట్గా కెచప్ పెట్టుకొని తిన్నా చాలా బాగుంటాయండి. ఇలా చిన్న చపాతీలు రెండింటి మధ్యలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరి అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి.